Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. ఇప్పుడు సేఫ్ బెల్ట్తో బాడీ ముందు ఫ్రంట్ పార్ట్ నీట్గా ఎలా పర్ఫెక్ట్గా జాయింట్ చేసుకుని ఉక్సులు పట్టి కాజా పట్టి ఎలా నీట్గా వేసుకోవాలనేది ఈ వీడియోలో ఉంది. చూడండి ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి, సేఫ్ బెల్ట్ని నేను ఇలా జాయింట్ చేసుకుని కొలతలతో పక్కగా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని ఎలా ఫిట్టింగ్ నీట్గా పెట్టుకోవాలనేది ఒకసారి చూడండి. ఇదిగోండి, నేను సేఫ్ బెల్ట్కి మొత్తం డాట్స్ కూడా అన్నీ వేసుకొని పెట్టాను. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇట్లా ఆ కోనా షేప్కి కరెక్ట్ పాయింట్లో ఇలా పెట్టుకోవాలి. చూడండి నీట్గా. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయదు ప్లీజ్ ఫ్రెండ్స్. దయచేసి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ నుంచి ఆ పాయింట్ నుంచి అలా పట్టుకుని ఒక రఫ్ అన్నమాట. అలా ఇచ్చినాక ఇదిగోండి చూడండి, దీన్ని ఇలా నీట్గా ఇట్లా ఇటు సైడ్ అనమాట. ఇది జూమింగ్ అయితే అవ్వదు ఫ్రెండ్స్, మీకు దగ్గరగా చూపించడం తప్ప. ఈ ఫిల్ట్ ఉంది కదా, ఈ ఫిల్ట్ని ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసేయండి, అప్పుడు మనకి నీట్గా ఉంటుంది అనమాట. ఒక హాఫ్ ఇంచుకే అలా తీసుకొని ఇక్కడ నుంచి ఇదిగోండి చూడండి, నేను టూ లేయర్స్ దీనికి తీసుకున్నాను, వన్ లేయర్ ఏమో అటు వదిలిపెట్టాను అనమాట. అంటే మనం మళ్ళీ నెక్స్ట్ జాయిన్ చేయడానికి. రెండో పార్ట్ కూడా మీకు చూపిస్తాను మరొకసారి చూడండి. ఒక పార్ట్ లైనింగ్ అలా వదిలిపెట్టేయాలి, నేను ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకొని ఇది చూడండి, ఇక్కడ నుంచి దీనికి కరెక్ట్ షేప్లో ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఉంది చూడండి, సైజ్ అయితే ఎక్కువ తక్కువ ఏం లేదు. ఇక్కడ నుంచి ఇలా నీట్గా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచి ఖర్చు మనం పెట్టుకున్నాం కదా, ఆ ఖర్చు ఇలా పెట్టేసుకోవాలి. నీట్గా అలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఈ ఫిల్ట్ ఉంది కదా, దీన్ని ఇది మనం ఉక్సులు కాజాలు ఎటు పెడతాం అటు ఇలా ఇలా పెట్టేసుకోవాలి అనమాట. అలా పెడితే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఇలా ఇలాగ అయిన తర్వాత ఒకసారి థ్రెడ్ కట్ చేసుకొని నీట్గా ఈ థ్రెడ్స్ కూడా ఎక్కడికక్కడ తీసేసాను. ఎట్లా ఎక్కడ ఇట్లా తీసేయడం వల్ల ఏంటంటే నీట్గా ఉంటుంది అనమాట. ఇట్లా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఎలా రివర్స్ చేసుకోవాలనేది ఒక చూపిస్తాను. దీన్ని లోడింగ్ కూడా అంటారు. ఇది లోడింగ్ చేసుకోవడం అనమాట. మనకి ఖర్చులు కనిపించకుండా ఇది చూడండి, ఇలా కొంచెం కొంచెంగా సన్నగా మడుచుకొని మధ్యలో పెట్టండి. అట్లా అట్లా పెట్టినాక ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ మన పాయింట్స్ ఉన్నాయి కదా, లైనింగ్ పార్ట్, ఆ పార్ట్కి ఇలా అటాచ్ చేయాలి. ఇలా అటాచ్ చేసి ఇది చూడండి, అక్కడ నుంచి ఒక రఫ్ లాగా ఉంది. ఇప్పుడు మనం ఏ స్టిచ్ అయితే చేసాం ఆ స్టిచ్ మీద కరెక్ట్గా రావాలి. అప్పుడు లేకపోతే లైనింగ్ ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట. అలా చూడండి, కరెక్ట్గా అలా రావాలి. రెండోది కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఇట్లా అట్లా పెట్టేసి నీట్గా పర్ఫెక్ట్గా అనమాట. ఇట్లా చూడండి, ఇట్లా ఈ మధ్యలో పెట్టుకోవాలి. ఫోల్డ్ చేసింది ఇది ఇలా రివర్స్ చేసుకొని ఈ ఎడ్జ్ అనేది కరెక్ట్గా దీంట్లోకి ఇలా పెట్టుకోవాలి. ఇది చూడండి, ఒకసారి మళ్ళీ చూపిస్తాను మీకు ఓకేనా క్లారిటీగా. దీన్ని ఇట్లా ఉంది కదా, దీన్ని చిన్నగా ఇలా మడత చేసుకుంటూ రావాలి. ఫోల్డ్ చేసుకుంటూ ఇట్లా ఫోల్డ్ చేసుకుని కరెక్ట్గా దీని మధ్యలో అయితే ఇలా పెట్టేసేయాలి. చూసారా, ఇది పెట్టి ఈ క్లాత్ ఉంది కదా, దీన్ని ఇట్లా రివర్స్ చేయాలన్నమాట. ఇట్లా ఇట్లా చేసుకొని కరెక్ట్గా మనం ఎక్కడైతే స్టిచ్ చేసామో ఫస్ట్ స్టిచ్, ఆ స్టిచ్ దగ్గర ఇంకోటి అలా వేసుకోవాలి, రెండో స్టిచ్ అనమాట. ఇదిగోండి ఇలా అట్లా ఫస్ట్ లాగేసాను. ఇట్లా అయిన తర్వాత మళ్ళీ రెండు రివర్స్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఎలా చేసుకోవాలి. మనం దీన్ని ఇట్లా ఫోల్డ్ చేస్తే మధ్యలో నుంచి ఇట్లా లాగేయటం బయటికి. ఇదిగోండి, ఇట్లా పట్టుకొని ఇట్లా లాగేస్తే సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. మనం నీట్గా లోడింగ్ కూడా చేసుకున్నట్టు బాగుంటుంది అనమాట. పర్ఫెక్ట్గా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది నీట్గా. ఓకేనా, ఇట్లా వచ్చిన తర్వాత దీన్ని కూడా రివర్స్ చేసుకోవాలి.
ఇట్లా మొత్తానికి ఇలా తీసేయాలి. ఇలా తీసేసి నీట్గా ఇలా ఇలా మనం అన్ని సెట్ చేసుకోవాలి. అప్పుడు మనం ఉక్సులు పట్టి కాజాలు పట్టి కోసం ఇట్లా క్లాత్ తీసుకొని దానికి లైనింగ్ పెట్టి మెయిన్ క్లాత్కి కొంచెం జాయింట్ చేసుకుని ఉంచుకున్నాను. ఇట్లా ఒక స్టిచ్ చేశాను అనమాట. ఇట్లా ఇట్లా ఒక స్టిచ్ అనేది వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు కాజాలు పట్టిని తీసుకోవాలి. కాజాలు వేసే దీన్ని ఇట్లా తీసుకుని ఇట్లా నీట్గా పెట్టుకొని కరెక్ట్గా ఈ రెండు ఒక హాఫ్ ఇంచి బయటకు ఉండాలి. ఇట్లా ఒక హాఫ్ ఇంచి ఇలా బయటకు ఉండాలి అనమాట. ఆ హాఫ్ ఇంచ్ ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఇట్లా ఫోల్డ్ చేసి పావు ఇంచు ఖర్చు పెట్టుకోవాలి. అట్లా ఇలా పెట్టుకొని కింద పార్ట్ లైనింగ్ పీసు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని ఒక స్టిచ్ పావు ఇంచు మీద సూది మనంతా కొంచెం లోతు ఇలా ఇట్లా లోతు పోయండి అట్లా అనమాట. అది ఎందుకంటే మెడలో జారకుండా ఉండడం కోసం. మనం కటింగ్లోనే చూపించగలం, స్టిచ్చింగ్లో కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట స్టిచ్చింగ్ అయితే. అట్లా అయిపోయిన తర్వాత దీన్ని ఇట్లా మళ్ళీ రివర్స్ చేయండి. చూడండి, ఇట్లా రివర్స్ చేశాక కరెక్ట్గా వచ్చింది కదా. దీనికి డబుల్ ఫోల్డ్ ఇంకో ఫోల్డ్ చేయండి, మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ చేయండి. ఎందుకంటే అలా స్టిప్గా నీట్గా బాగుంటుంది అనమాట. దానికోసం ఇలా ఇలా అయిన తర్వాత మనం ఒకసారి కరెక్ట్గా మళ్ళీ ఒక రఫ్ లాగాలి. అట్లా ఫోల్డ్ చేసి మనం ఇప్పుడు అక్కడ ఎంతైతే టోటల్ మెజర్మెంట్ తీసుకున్నామో దాన్ని ఇట్లా నీట్గా స్టిచ్ అనేది చేసుకుంటూ రావాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది చూసారా, నీట్ ఫినిషింగ్తో వస్తుంది అనమాట. ఇది చూడండి, నేనైతే ఇలాగనే స్టిచ్ చేసుకుంటాను. ఇది చూడండి, మీ కొత్త వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకునేటట్టు నేనైతే చూపించాను. ఇది చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది చూసారా. కాజాల బెల్ట్ అయితే సూపర్ స్టిప్గా బాగుంటుంది అనమాట. ఇప్పుడు లైనింగ్ పీస్ని తీసుకోవాలి. ఈ లైనింగ్ పీస్ని ఇట్లా రెండుగా ఫోల్డ్ చేయాలి. ఇది చూడండి, ఇట్లా ఫోల్డ్ చేసి ఒక ముప్పావు ఇంచు కానీ ఒక వన్ ఇంచు కానీ మనం ఉండేటట్టు చూసుకొని కట్ చేసేయాలి. ఉక్సులు పట్టి కోసం డబుల్ ఫోల్డ్లో నేను డబుల్ ఫోల్డ్లో తీసుకుని వేస్తాను. ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఇలా కట్ చేసేసాను నీట్గా, ఓకేనా. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ ఇంచి ఇదిగోండి ఇట్లా ఇలా ఉంచి ఇలా ఫోల్డ్ చేయాలి నీట్గా. కనిపిస్తుంది కదా, ఇలా ఇట్లా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఒక పావు ఇంచి ఖర్చు అలా పెట్టి ఒక రఫ్ ఇవ్వాలి. అలా ఇచ్చినాక ఇదిగోండి ఇక్కడ ఒక ఫిల్ ఇచ్చుకోండి నీట్గా. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కొంచెం ఎగస్ట్రా ఇటు పక్కన స్టిచ్ చేసుకోవాలి కదా, ఆ భాగం ఆ ఒక్క పాయింట్ అనేది తీసేసాను, ఎందుకంటే నెక్లో జారకుండా ఉండడం కోసం అన్నమాట. దీన్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకుని నీట్గా ఇలా పెట్టేసి పైన స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోవాలి. ఇలా ఇలా చేసిన తర్వాత నీట్గా దీన్ని ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి ఇలా ఒక స్టిచ్ చేసుకోవాలి. కొంచెం రబ్ చేసుకోవాలి. మీరు ప్రతి దగ్గర కార్నర్ దగ్గర మనం రబ్ చేసుకోవడం వల్ల స్టిప్గా నీట్గా ఉంటుంది అన్నమాట. ఇలా ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేస్తే మనం కరెక్ట్గా ఫిల్ ఇచ్చాం కదా, దాని ప్రకారంగా వచ్చేస్తుంది. మళ్ళీ ఇట్లా ఇది చివరికంటూ స్టిప్నెస్ కోసం ఇంకో స్టిచ్ చేసుకోవాలి. అంటే సేపు పట్టి మనకి స్టిప్గా నిలబడుతుంది అనమాట ఈ ఉక్సులు పట్టి అనేది. దాన్ని ఎక్స్ట్రా కట్ చేసాం. ఇప్పుడు ఈ రెండు సమానంగా వచ్చినాయా లేదనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే కొంచెం ఎక్స్ట్రా వచ్చింది. ఆ ఎక్స్ట్రా ఉన్నది నేను కట్ చేసేస్తాను. కొంచెం ఎక్కువ ఏం కాదు, ఒక పావు ఇంచుకి. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ నుంచి ఇక్కడ నుంచి ఇలా చూసుకొని చూడండి, ఓకే కరెక్ట్గా రెండైతే సమానంగా నీట్గా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇది చూడండి, మనకి కరెక్ట్గా మీకు పెట్టి చూపిస్తాను నేను. నెక్ కూడా పర్ఫెక్ట్గా ఎలా ఉందన్నది మీరు ఒకసారి చెక్ చేసుకుని చూడండి. ఇది నీట్గా ఓకేనా? ఇప్పుడు నీట్గా అనేది ఇలా మనం కట్ చేసుకొని నీట్గా షేప్ బెల్ట్ అనేది కుట్టేసాం. చాలా పర్ఫెక్ట్గా, చాలా చక్కగా, నీట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. వీడియో చూస్తే కదా మీకు మంచి చెడ్డని తెలిసింది. పర్ఫెక్ట్గా షేప్ బెల్ట్ కానీ మనకి లైనింగ్ పీస్ ఇది లేకుండా నీట్గా పర్ఫెక్ట్గా అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి.